అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న. నా ఏడో ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏం చేద్దానా లేచిరా అని టీలు టిఫిన్లు అయినా మనమైతే లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే ఏం చేయలే. బట్ వీడియోకి అయితే పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Eeco two thousand ten model five seater ఈ వ్యాన్ అయితే పెట్టిరన్న. బట్ పోతే కార్ టోటల్ ఒరిజినల్ అంటున్నారు, కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్, ఓకేనా. ఫైవ్ సీటరు, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టైర్స్ వచ్చేసి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. One lakh forty six thousand rupees reading తిరిగింది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు అంటున్నారు. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్, ఓకేనా. Maruti Eeco two thousand ten two thousand twenty five వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసి అంటున్నారు. పైన క్యారియర్ ఉంది. బట్ పోతే నాన్ ఏసీ అన్న, ఇది ఏసీ కాదంటున్నారు, ఏసీ లేదు అంటున్నారు. Maruti Eeco two thousand ten two thousand twenty five వరకు ఉంది. ఫైవ్ సీటర్ అన్న. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, company paint, non accident, sixty seventy percent tyres ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. One lakh forty six thousand kilometres reading తిరిగింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు, ఓకేనా. బట్ పోతే దీని ప్రైస్ అన్న one lakh eighty thousand expect చేసిరు. మనం అంత పెట్టమని చెప్పినాం. మనమైతే one lakh sixty eight thousand పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష అరవై ఎనిమిది వేల్లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి, తగ్గిస్తారన్న. మీరు కార్ దగ్గరికి వెళ్ళకుండా అన్నా ఒకటి ఇంత కొత్తదా అంత కొత్తదా అనేది కరెక్ట్ కాదు. మనకు కావాలి అనుకున్నప్పుడు రేటు రీజనబుల్ ఉన్నప్పుడు కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోవాలి, ఓకేనా. రెండు వేల పది రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంది, తగ్గింపు ఉంది. ఒక లక్ష అరవై ఎనిమిది వేలు ఫైనల్ కాదు, తగ్గిస్తారు. మీరు కార్ దగ్గరికి వెళ్ళి కార్ కండిషన్ చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు మీరు అన్న ఇంత ఇంత అంత అని మాట్లాడి తగ్గింపు చేసుకోవాలి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. ఫైవ్ సీటరు మారుతి ఈకో, ఓకేనా. Petrol version only. Price అయితే ఒక లక్ష అరవై ఎనిమిది వేలలో తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఎవరో నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. మ్యాక్సిమం మనం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం, ఓకేనా. Below fifty thousand, below one lakh, below one lakh, below two three lakhs కార్లకే first preference ఇస్తాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ వరకు అందరికి ఇప్పడం కోసం, ఓకేనా. కార్ అయితే ఇది Maruti Eeco two thousand ten two thousand twenty five వరకు ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఫైవ్ సీటరు, ఒక లక్ష అరవై ఎనిమిది వేలు తగ్గింపు ఉంది. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా.
వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మ్యాక్సిమం మీకోసం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తా. ఈకో కూడా చాలా మంది అడుగుతున్నారు, అన్న ఈకో కావాలి, ఈకో పెట్టండి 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 అని. ఈకో అయితే ఇది two thousand ten twenty five వరకు ఉంది. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have a nice day. Right.
Maruti Eeco model two thousand ten petrol version second owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. ఓకేనా? Two thousand ten two thousand twenty five వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. One lakh forty six thousand kilometers reading తిరిగింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు. Company paint hundred percent non accident car అంటున్నారు. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? ఫైవ్ సీటర్ అన్న. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. పైన క్యారియర్ ఉంది. Two thousand ten two thousand twenty five వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. Maruti Eeco van five seater two thousand ten two thousand twenty five వరకు ఉంది. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని వన్ ల్యాక్ ఎయిటీ అన్నారు. మనమైతే one lakh sixty eight thousand పెడతాం. దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. ఒక లక్ష అరవై ఎనిమిది వేలలో కూడా తగ్గింపు ఉంది. ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine body suspension check చేసి మీరు తగ్గింపు చేసుకోవచ్చు. ఓకేనా? తగ్గింపు ఉంటుందన్న. మీరు కార్ దగ్గరికి వెళ్ళకుండానే ఇంత అంత కాదు, మీకు రీజనబుల్ ప్రైస్లో ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఓకేనా? నాన్ ఏసీ కార్ అనేది హైదరాబాద్ హసన్ నగర్ అంటున్నారు. Maruti Eeco five seater two thousand ten two thousand twenty five వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. ఓకేనా? బట్ పోతే మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకేనా? సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి ఎయిట్ సెవెంటీ ఫోర్ అని పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ పెడుతూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి అన్న. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకేనా? మీకోసం రోజుకి నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా, తగ్గేదిలే. ఓకే, ఉంటా. Right, best of luck, have a nice day. Good morning, good morning.